జై శరణయ్యప్ప. ఈరోజు నేను పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాను. స్టార్టింగ్లో నేను ఇంత బాగా ఘనంగా చేస్తానని అనుకోలేదు. బట్ మా మిత్రులు ఇక్కడ గణపతి కానీ, తర్వాత రమణ కానీ, సీని కానీ, మా గురుస్వామి వెంకటేశ్వర స్వామి కానీ, వెంకటే క్వాలిటీ వెంకటేశ్వర స్వామి కానీ, తర్వాత రాజు కానీ, వాళ్ళు బాగా కష్టపడి ఒక ఆరు గంటల సేపు గట్టిగా శ్రమపడి మంచిగా పడి చాలా చాలా మంచిగా అలంకరణ చేశారండి. చూడండి, చాలా బాగా చేశారు. ఈ స్వాములు ఎక్కడ చేసినా చాలా బాగా చేస్తారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. పడి నేను ఇంత ఘనంగా నేను చేస్తానని అనుకోలేదు. ఇది మా ఫ్రెండ్స్ వల్లే సాధ్యమైంది. అందువల్ల నేను ఇంత బాగా చేసుకోగలిగాను. స్వాములు కూడా అధిక సంఖ్యలో వచ్చి భజన కార్యక్రమం కూడా బాగా చేసి చాలా ఇదిగా జరిగింది. మేము ఫార్టీ వన్ డేస్ నియమ నిష్టలతో చేస్తాము. ఇది నా లాస్ట్ పూజ. ఈ నలభై ఒక్క రోజులు బాగా మేము కార్తీక మాసంలో నలభై ఒక్క రోజులు ఈ మాల వేసుకొని బాగా శ్రద్ధగా నియమ నిష్టలతో చేశాము. మా వెంకటేశ్వర గురుస్వామి ఆధ్వర్యంలో పూజ కూడా చాలా మంచిగా చేశాడు. ఆయన దయవల్ల బాగానే జరిగింది. ఈ ఇది కూడా బాగా జరిగింది. మేము నల్లబట్టలు ధరించి నియమ నిష్టలతో చక్కగా మంచిగా పొద్దున ఈ సాయంత్రం మంచిగా పూజలు చేసుకున్నాము. అలాగే దానికి ప్రతిఫలంగానే ఈరోజు కూడా నీకు అంత ఘనంగా జరిగింది అనుకున్నాం. మేము నేను నియమ నిష్టలతో మా గురుస్వామి ఆధ్వర్యంలో, మా చంద్రయ్య గురుస్వామి ఆధ్వర్యంలో చాలా పవర్ఫుల్ అది. నిన్న కూడా పూజ జరిగింది. పూజ జరిగినప్పుడు ఆ పూజ జరిగిన రోజు వర్షం ఏం రాలేదు, తెల్లారి వర్షం వచ్చింది. అట్లాగే మా కన్యస్వామి కూడా మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా మాల వేసుకున్న కాడి నుంచి శబరి వెళ్ళేదాకా ఎటువంటి ఇది లేకుండా మాకు చక్కగా యాత్ర కూడా మంచిగా జరుగుతుంది. కార్తీక మాసంలో మాకు చాలా మంచిగా మేము నిష్టగా చేస్తాము. మాకు చాలా ఇదిగా ఉంది. చాలా ఇది మా వాకా స్వామి ఆధ్వర్యంలో కూడా మంచిగా పూజ చేసుకున్నాము, మంచిగా చేసుకున్నాము. దానివల్ల మాకు ఈరోజు చాలా బాగా జరిగింది. మా అందరూ కూడా కోఆపరేట్ చేయబట్టి వాళ్ళ పూజ కూడా అంత ఘనంగా చేసుకోగలుగుతున్నాము. చాలా హ్యాపీగా ఉంది. అలాగే నేను ఈ కత్తిస్వామి నేను ఇది రెండోసారి వేసుకున్నాను. మాల వేసుకునేటప్పుడు ఫస్ట్ కొంచెం నేను ఇదిగా ఎట్లా జరిగిద్దో ఏంటో అని చెప్పి కొంచెం ఇదిగా వేసుకున్నాను. కొంచెం బిజినెస్ వల్ల కొంచెం టెన్షన్స్ వల్ల అంత ఇది లేదు. మాల వేసుకున్న తర్వాత అన్నీ సెట్ అయిపోయినాయి, మంచిగా చేసుకున్నాము. మంచిగా చాలా హ్యాపీగా ఉంది. మాల ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఆయుర ఆరోగ్యాలు అష్ట అన్నీ అన్నీ బాగుంటాయి. ఈ ఈ నలభై ఒక్క రోజులు పొద్దున్నే సన్నీళ్ళ స్నానం చే చేసి తర్వాత పూజ చేసి కాళ్ళకి చెప్పులు లేకుండా నల్లబట్టలు ధరించి అందరూ అందరూ ఈక్వల్గా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాకుండా ఎటువంటి తారతమ్యం లేకుండా అందరూ కూడా మాల ఉండ ఉండబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా చాలా ఇది కాబట్టి నియమనిష్టలు అందరూ పాదం కూడా తీసుకుంటారు. అందరూ కూడా చాలా బాగా జరిగింది. పూజ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈసారి ఈసారి చాలామంది భక్తులు కూడా అయ్యప్ప వాళ్ళు కూడా చాలా మంది పెరిగారు. ప్రతి ఏటా పెరుగుతూనే ఉన్నారు. ఈసారి కూడా బాగా పెరిగారు. ఈసారి బీరంగూడలో కూడా పూజలు కూడా బాగా బాగా ఘనంగా జరిగినాయి. చాలా హ్యాపీగా ఉంది. నాది లాస్ట్ పూజ, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది మాల వేసుకున్న తర్వాత. ఈరోజు పడి పూజ చాలా ఘనంగా చాలా ఇదిగా జరిగింది. నాకు ఉన్నంతలో నాకు ఇదిలో నేను బాగా చాలా బాగా జరిగినట్టు అనుకుంటున్నాను. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ. వచ్చిన స్వాములందరికీ నా ధన్యవాదాలు. మా సన్నిధానం స్వాములు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. అట్లాగే వీళ్ళు కూడా బాగా సపోర్ట్ చేసి పడి చాలా తక్కువ టైంలోనే మంచిగా రెడీ చేసి పెట్టారు. ఇంత పెద్దగా నేను చేస్తాను అనుకోలేదు, ఇంత పెద్దగా పడి చేస్తాను అనుకోలేదు. అట్టడప్పులతో చాలా ఇదిగా చాలా చక్కగా నీట్గా మంచిగా చేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. స్వామి శరణం స్వామి.
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గుడ్ గర్ల్ అంతే. స్వామి స్వామి అయ్యప్ప హారతి తీసుకొని భజన స్టార్ట్ చేయండి.
శ్రీ స్వామి ఇటు చూపి అయ్యప్ప, ఇటుకడ చూపి అయ్యప్ప.
స్వామి భజన స్టార్ట్ చేయండి. అదే మైక్ తీసుకోండి, భజన స్టార్ట్ చేయండి.
ఇంకోటి కావాలి ఇంకోటి కావాలి.
గజానన హే గజానన శరణం శరణం గజానన
గజానన గజానన శరణం శరణం గజానన.
బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్యా మా బొజ్జ గణపతి శరణమయ్యా.
బుజ్జి బుజ్జి గణపతి శరణమయ్యా, మా బొజ్జ గణపతి శరణమయ్యా.
బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్యా మా బొజ్జ గణపతి శరణమయ్యా.
బుజ్జి బుజ్జి గణపతి శరణమయ్యా, మా బొజ్జ గణపతి శరణమయ్యా.
వరసిద్ధి గణపతి వందనమయ్యా వరాల గణపతి శరణమయ్యా.
వరసిద్ధి గణపతి వందనమయ్యా, వరాల గణపతి శరణమయ్యా.
గజానన హే గజానన గం గం గణన గజానన
గజానన గజానన గం గం గణపతి గజానన.
గజానన హే గజానన గం గం గణపతి గజానన
గజానన గజానన గం గం గణపతి గజానన.
శ్రీనివాస్ నామధేయస్య నామధేయస్య సుకుమార గోత్రస్య పైడిపాల గోత్రస్య వంశ గోత్రాలు ఇంటి పేరు చెప్పండి. శ్రీనివాస్ నామధేయస్య.
నీ నోట నీదు పాట
కరుణ చూడవా మమ్ము కాపాడవా పార్వతి తనయా.
అందాల గణపతి వందనమయ్యా ఆనంద గణపతి శరణమయ్యా.
గణపతి శరణమయ, ఆనంద గణపతి శరణమయ.
గజానన హే గజానన గం గం గణపతి గజానన
గజానన గజానన గం గం గణపతి.
గజానన
గజానన హే గజానన గం గం గణపతి గజానన.
గజానన ఏ గజానన గం గం గణపతి గజానన.
జయ బోలో గణేష్ మహారాజ్ కే.
పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయా ఓ విఘ్నరాయ దీవింపరావేమయా.
పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయా ఓ విఘ్నరాయ దీవింపరావేమయా.
పార్వతి పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయా ఓ విఘ్నరాయ దీవింపరావేమయా.
జై బోలో గణేష్ మహారాజ్.
మోత ఈ గంటల మోత
ఏడు కొండలెంకన్న గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
భద్రాది రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
భద్రాద్రి రామయ్య గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు కొండగట్టు అంజన్న గజ్జల
అంజన్న గజ్జల మోత ఈ గంటల మోత.
కొండగట్టు అంజన్న గజ్జల మోత. సేవితలింగం భావైర్భక్తి చ రేవ చ లింగం దినకర కోటి ప్రభాకర లింగం తత్ప్రణమామి సదా శివలింగం.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, స్వామియే శరణం శరణం.
పాహి మాం.
వెంకటేశ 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 పాహి మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
వెంకటేశ పాహి మాం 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 శ్రీనివాస రక్ష మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీధర్మశాస్త్ర
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ శరణమయ్యప్ప.
స్వామి
వెంకటరమణ నగన్న దివ్య సుందరి నాగో నగన్న
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
ముగ్గులెట్టి నగన్న ఇంత మల్లె జల్లి నగన్న మల్లెల వాసనకు నగన్న కొలాట మడిపోరు నగన్న దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న బామాలంతా కలిసి నగన్న బావి నీళ్ళకెళ్తే నగన్న బావిలో ఉన్నావా నగన్న బలనాగువయ్యో నగన్న నగన్న దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగ ఓడికి ఉత్తరాన నగన్న ఓడామదిలోన నగన్న ఉయ్యాలూగుతోను నగన్న అయ్యో నగన్న నగన్న భక్తులంతా కలిసి నగన్న భజనలు చేస్తుంటే నగన్న భజనలు రావయ్యా నగన్న అసుల నిలిపోవు నగన్న దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగ నగన్న దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగ నగన్న మురుగనగో ఓం కృష్ణ మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. భూతనాథ సదానంద సర్వభూతదయాపరా లక్ష లక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియప్ప సదానమప్ప వందనమప్ప ఓం గురునాథ గుడిలోనే తెంచేస్తాము
కోటీశ్వరుని చేశావు, కోటలెన్నో కట్టించావు.
కోటేశ్వరుని చేశావు, కోటలెన్నో కట్టించావు.
నీ సంపదలను శిథిలం చేసి కాటిలోనే కలిపేస్తున్నావు.
అయ్యప్ప
అభయం అభయం అయ్యప్ప
దివ్య దర్శనం నీకప్ప ఏకాంతవాసు అయ్యప్ప.
దివ్య దర్శనం నీకయ్యా
అనుకుంటా స్వామివారి అయ్యప్ప దగ్గర పడాల.
ఇరుముడి నీవే అయ్యప్ప ఏకాంతవాసు అయ్యప్ప.
మీరు ఈ గల్లకి వేయండి.
ఇరువురు అయ్యప్ప ఏకాంతవాస అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప.
శక్తివి నీవే అయ్యప్ప సర్వం నీవే అయ్యప్ప.
శక్తివి నీవే అయ్యప్ప, సర్వం నీవే అయ్యప్ప.
శక్తివి నీవే అయ్యప్ప, సర్వం నీవే అయ్యప్ప.
శక్తివి నీవే అయ్యప్ప, సర్వం నీవే అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
ఓం ఓం అయ్యప్ప, ఓం గురునాథ అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ అన్నారా విన్నా వెంకటరమణ పద్మావతి ప్రియ వెంకటరమణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ అన్నారా విన్నారా వెంకటరమణుని చూచారా శ్రీనివాస గోవింద వెంకటరమణ గడచల గోవింద వెంకటరమణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ అన్నారా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప నీకు క్షీరాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పాలు
తెచ్చినాము అయ్యప్ప నీకు అమృతాభిషేకమయ్యా అయ్యప్ప.
పంచామృతం తెచ్చినాము అయ్యప్ప
అమృతాభిషేక ప్రియే పంచామృతం తెచ్చినాము అయ్యప్ప నీకు అమృతాభిషేకమయ్యా అయ్యప్ప.
పంచామృతం తెచ్చినాము అయ్యప్ప నీకు అమృతాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నారికేళం తెచ్చిన అయ్యప్ప శరణాలే పలికిస్తాడు అయ్యప్ప.
దారిలో కనిపిస్తాడు అయ్యప్ప, శరణాలే పలికిస్తాడు అయ్యప్ప.
దారిలో కనిపిస్తాడు అయ్యప్ప, శరణాలే పలికిస్తాడు అయ్యప్ప
దారిలోన కల్పిస్తాడు అయ్యప్ప, శరణాలే పలికిస్తాడు అయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప విల్లాలి వీరా
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. నారికేళం తెచ్చినాము అయ్యప్ప, నీకు కొబ్బరి అభిషేకమయ్యా అయ్యప్ప.
నారికేళం తెచ్చినాము అయ్యప్ప, నీకు కొబ్బరి అభిషేకమయ్యా అయ్యప్ప.
నారికేళం తెచ్చినాము అయ్యప్ప, నీకు కొబ్బరి అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామి శరణం శరణం.
వెంకటరమణ పద్మావతి ప్రియ వెంకటరమణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ అన్నారా విన్నారా వెంకటరమణుని చూచారా శ్రీనివాస గోవింద వెంకటరమణ శ్రీనివాస గోవింద వెంకటరమణ గడచల గోవింద వెంకటరమణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ అన్నారా.
అయ్యప్ప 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 అయ్యప్ప
బంగారు కన్నులు మకర జ్యోతుల కాంతులలో, బంగారు కన్నులు మకర జ్యోతుల కాంతులలో,
అయ్యప్ప అయ్యప్ప
గురుస్వామి ఎంత నేనొస్తా స్వామి అప్ప శరణమప్ప
తగిన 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 తగిన
తగది
అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఉంగరాల అయ్యప్ప విలాలేరా అయ్యప్ప నిర్మణికంఠ అయ్యప్ప రాజాది రాజా అయ్యప్ప రాజకుమార అయ్యప్ప పందళ రాజా అయ్యప్ప పంబాబాల అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప విలాలేరా అయ్యప్ప నిర్మణికంఠ అయ్యప్ప రాజాది రాజునే రాజకుమారుడే రాజాది రాజునే రాజకుమారుడే ముగ్గురన్న తమ్ములట వీరాది వీరుడట ముగ్గురన్న తమ్ములట. అయ్యప్ప అయ్యప్ప.